Hello everyone, welcome back to our channel. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు ఈ వీడియోలో మా కన్నమ్మ ఫోర్త్ birthday celebration అయితే చూడబోతున్నారు. మేమైతే చాలా సింపుల్గా, మెయిన్గా చాలా హ్యాపీగా జరుపుకున్న వ్లాగ్ అనమాట. ఇక్కడ మా లక్కీగాడు ఎందుకు డైపర్తో ఉన్నాడని మాత్రం అడగకండి, ఎందుకంటే ముందుగా డ్రెస్ వేసేస్తే మొత్తం ఖరాబ్ చేసుకుంటాడని చెప్పేసి వేయలేదు. కేక్ కటింగ్ టైంకి వేద్దామని చెప్పేసి వేయలేదనమాట. వాడైతే చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు. బెలూన్స్ అన్నీ చూసుకుని సగం బెలూన్స్ వాడే పేలగొట్టాడు అనుకున్నా, అది తర్వాత విషయము. ఇక్కడ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా వానికి హాయ్ చెప్పేసేయండి. మా కన్నమ్మ అయితే ఫుల్ హ్యాపీలో అలాగే ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉందన్నమాట తన బర్త్డే అని చెప్పి. ఇక్కడ ఎందుకు కనిపించట్లేదంటే వాళ్ళ బాబాయ్ అలాగే డాడీతో కలిసి కేక్ కొనుక్కోవడానికి వెళ్ళింది తను, అందుకే ఇక్కడ కనిపించట్లేదు. ఆ కేక్ పెద్ద స్టోరీ ఉంది, అదైతే నేను తర్వాత చెప్తాను.
Hello everyone, hello guys, ఈరోజు మా క్యూటీ బర్త్డే, అందుకే మేము హెల్ప్ చేస్తున్నాం డెకరేషన్ కి.
దాని క్యూటీ. అవునా? ఓకే. లక్కీ, నువ్వేం చేస్తున్నావు?
ఆడు కూడా హెల్ప్ చేస్తున్నాడు.
అవునా? ఆడితే పెద్ద హెల్ప్.
డైపర్తో
His diaper boss.
మామీ కోకో పెన్ డైపర్స్కి మోడల్ మా వాడు. Model model super model.
Super model.
ఇంకా డెకరేషన్ విషయానికి వస్తే మేము చాలా సింపుల్గా అరేంజ్ చేసుకున్నాము. ఈ సెట్ మొత్తం నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. బ్యాక్ సైడ్ వైట్ కర్టెన్స్ కనిపిస్తున్నాయి కదా, వైట్ నెట్ కర్టెన్స్ లాంటివి రెండు వచ్చినాయి. హ్యాపీ బర్త్డే బ్యానర్ ఒకటి, అలాగే లైట్ సెట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బెలూన్స్, గ్లూ స్టిక్స్ కూడా వచ్చినాయి అనమాట. ఈ సెట్ మొత్తం one eighty rupees one ninety rupees పడింది అంతే. సో డైరెక్ట్ వైట్ కర్టెన్స్ వేసేస్తుంటే బ్యాక్ సైడ్ విండో మొత్తం కనిపిస్తుంది అని చెప్పేసి, యాక్చువల్గా దాని వెనకాల టీవీ ఉందన్నమాట, అది మొత్తం కనిపిస్తుందని చెప్పి నేను ముందు కర్టెన్స్ వేసి ఆ తర్వాత వైట్ కర్టెన్స్ అయితే అరేంజ్ చేసాము. సో లుక్ కూడా కొంచెం డిఫరెంట్గా బాగానే వచ్చింది. నేనైతే డెకరేషన్ స్టార్ట్ చేసే ముందు ఒకటే అనుకున్నాను, పార్టీ అయ్యేంత వరకు ఉంటే చాలు ఈ బెలూన్స్ అవిని, ఆ తర్వాత ఊడిపోయినా పర్వాలేదు అనుకున్నాను అనమాట. ఎందుకంటే మనం అంత ప్రొఫెషనల్స్ కాదు కదా, సో ఏదో వచ్చినట్టు అలా పిచ్చి పిచ్చిగా అరేంజ్ చేస్తాం అనమాట. ఫైనల్లీ లుక్ మాత్రం అయితే బాగా వచ్చింది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. మెయిన్ థింగ్ ఏంటంటే మా కన్నమ్మ వచ్చి, అమ్మ డెకరేషన్ సూపర్ అమ్మా, I like it అమ్మా అన్నది. ఇక చూసుకోండి, ఇక చేసినందుకు ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే. ఫస్ట్ అయితే మా లక్కీ గారిని మెచ్చుకోవాలి. అసలు ఆ డెకరేషన్ ఉంచడనుకున్నాను నేనైతే, కర్టెన్స్ లాగేస్తాడేమో, లైట్స్ లాగేస్తాడేమో అని చాలా భయపడ్డాను. బట్ అక్కడక్కడే తిరుగుతూ ఆడుతున్నాడు తప్ప దాని జోలికే పోలేదనమాట. ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాడు, బట్ వాటిని కూడా కొంచెం కూడా టచ్ చేయలేదు. నాకైతే చాలా బాగా అనిపించింది. త్రీ థర్టీకి స్టార్ట్ చేస్తే ఫైవ్ థర్టీ కంప్లీట్ అయిందనమాట ఈ డెకరేషన్ మొత్తము. ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసుకుని కన్నమ్మను కూడా రెడీ చేసేసి క్లే కేక్ కటింగ్కి అయితే రెడీ చేసామన్నమాట. ఇందాక కేక్కి పెద్ద స్టోరీ ఉందని చెప్పాను కదా, అదేంటంటే ముందు రోజు నైట్ ట్వెల్వ్కి కేక్ కటింగ్ చేపిద్దాము సరదాగా అని చెప్పి ఒక చిన్న బుజ్జి కేక్ తీసుకొచ్చాము. అది నేను షార్ట్స్లో పెట్టాను చూడండి ఎవరైనా చూడకపోతే.
అయితే అది మొహం మార్చేసుకుందనమాట. ఏమనుకుందంటే కన్నమ్మ అదే తన బర్త్డే కేక్ అని ఫీల్ అయ్యింది. సో నాకు చిన్న కేక్ తీసుకొచ్చారు అని చెప్పేసి చాలాసేపు ఏడ్చిందనమాట. ఆ తర్వాత వాళ్ళ బాబాయ్ వాళ్ళ డాడీ నీకు ఏ కేక్ కావాలో చెప్పు అదే తీసుకొస్తామంటే ప్రిన్సెస్ కేక్ కావాలని చెప్పింది. సో ప్రిన్సెస్ కేక్ అంటే మనకి ముందుగా ఆర్డర్ పెడితేనే వస్తుంది తప్ప అప్పటికప్పుడు అంటే రాదు కదా. సో దానికోసం షాపులన్నీ తిరిగారు కానీ ప్రిన్సెస్ కేక్ ఎక్కడా దొరకలేదు. సో పోనీ ఆన్లైన్లో ఆర్డర్ పెడదామని చూసాము, బట్ దాని డెలివరీ వచ్చేసి నైన్కి నైన్ థర్టీకి అట్లా ఉందన్నమాట. మనం సిక్స్ థర్టీకి కేక్ కటింగ్ చేపిద్దామని చెప్పి పిలిచాం కదా, సో అది మనకు సెట్ అవ్వదని చెప్పేసి ఫైనల్లీ ఏం చేసామంటే కన్నమ్మనే తీసుకెళ్లారనమాట షాప్కి. సో తీసుకెళ్తే అక్కడ ప్రిన్సెస్ కేక్ ఉంటే ప్రిన్సెస్ కేక్ తీసుకొద్దాము, లేదంటే తనకి నచ్చింది ఏదో ఒకటి డైవర్ట్ చేసుకుంటుంది కదా ఆ టైంకి, అక్కడ ప్రిన్సెస్ కేక్ కన్నా తనకి వేరేది ఏమైనా నచ్చితే అది తీసేసుకుందాం అన్నట్టు తీసుకెళ్లారు. ఫైనల్లీ కేక్ అయితే నచ్చిందంట, అది అది తీసుకుని వచ్చింది, నాకు ఇది నచ్చిందని చెప్పేసి. సో కేక్ది పెద్ద స్టోరీ ముగిసిందనమాట. ఫైనల్లీ ఎండ్ ఎండ్ కార్డు పడింది దాని ఏడుపుకి.
ఇక్కడ కొన్ని ఫొటోస్కి అయితే ఫోజులు ఇస్తుంది. ఫోజులు ఇవ్వడంలో ఫస్ట్ అనమాట మా కన్నమ్మ. అలాగే మా కన్నమ్మ డ్రెస్ ఎలాగుందో కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే అదే సెలెక్ట్ చేసుకుంది తన బర్త్డే డ్రెస్. నా బర్త్డే డ్రెస్ నేనే సెలెక్ట్ చేసుకుంటా అని చెప్పేసి. సో నాకైతే బాగా నచ్చింది దాని సెలెక్షన్. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మా కన్నమ్మ పుట్టినప్పుడు మా అపార్ట్మెంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరనమాట. సో మా కన్నమ్మతో ఎవరు ఆడుకోవడానికి లేరు, ఒకతే అయిపోద్ది ఒకతే అయిపోద్ది అని నేను అనుకున్నా. బట్ ఇప్పుడైతే ఒక చిన్న మినీ క్రికెట్ టీం తయారైందనమాట. సో వాళ్ళని అందరినీ పిలిచి నేను ఇక్కడ కేక్ కటింగ్ చేపిస్తున్నాను. ఎంతమందిని పిలిచామని కాదు, ఎంత సంతోషంగా చేసుకున్నాము అనేది ఇంపార్టెంట్ అనమాట. మా కన్నమ్మ అయితే చాలా హ్యాపీగా ఉంది. సో అది చాలు మాకు.
ఇదే ఉన్నట్టుంది చాకు.
నువ్వు చెప్పు ఇవేంటవి?
కట్ చేయి, కేక్ కట్ చేయి, కట్ చేయి.
రండి రండి
మనకి ప్లేస్ ప్లేస్ దొరికేసింది.
అలాగే ప్లేస్ దొరికేసిందా?
చిన్న లాట నచ్చింది.
అతను
చిన్న
నామ్ క్యా? శ్రీయాన్. శ్రీయాన్.
Okay ready.
మరి లక్కీ గడు వద్దా
రారా ఏడు
అని మర్చిపోతున్నారు.
చేస్తున్నా చేస్తున్నా
డోర్ వేస్తే అటు డెకరేషన్ కూడా కనిపిస్తుంది.
ఏం చేయాలి?
Happy birthday to you. Happy birthday to you.
కన్నా మూతలు కన్నా మూతలు హ్యాపీ బర్త్డే. రాత్రి కోసం
ఏమో ఏదో కావాలేమో.
God bless you dear. Happy birthday to you. Cutie. Happy New Year.
Lucky నీకు నాలుగు పోయినా చేస్తా, నాలుగు నెలలు పోయినాక ఏప్రిల్ ఇరవై ఒకటి.
నీట్గా నీట్గా కట్ చేయి.
ఏమంటే కొంచెం
మొత్తం మొత్తం కింద
ఉండు.
ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి.
మరి చాక్లెట్ తీసేనా? ఈ చాక్లెట్ నేను తింటాను.
తింది అందులో. ఈ చెయ్య, ఈ చెయ్య పడితే పడింది ఈ చేత్తో.
పెట్టేసేయ్.
అయ్యా మీ తాతకు పెట్టరా ఫస్ట్.
ఆ.
అవునా, డోర్ తీసి.
ఇదిగో మొత్తం కాదు, కొంచెమే కొంచెమే అంతే, ఎంత వస్తే అంత. ఆ, పో.
ఇది నాకు వద్దు, నేను తిన్నా.
రేయ్
ఏయ్.
నువ్వు ఎందుకు కావాలి?
ఆ. పట్టు.
ఆ, అమ్మ తినొద్దు.
ఆ. పట్టు.
దా లక్కీ, లక్కీ నువ్వు నువ్వు పెట్టు, అక్కకు పెట్టు. తమ్ముడు పెట్టినా, నువ్వు తమ్ముడు పెట్టుకుంటున్నావు.
కొంచెం తినిపి అక్కకి, తినిపించేస్తుంది. అబ్బో.
ఆ,
వాడు హుషారండి.
నువ్వు పెట్టినాను, చిన్నది పెట్టు.
మా క్యూటీకి ఇంకా కేక్
ఆగు,
చిన్నది టిష్యూ
రాయచ్చా?
వద్దు.
తీసుకొస్తా.
ఉమ్,
నాన్నకి పెట్టావా?
పెట్టా పెట్టాను.
టిష్యూ తీసుకొస్తాను.
లేదు.
ఆ.
రెండే చూసారు.
ఒకటి
చాలండి. ఆ తాతను తీసుకుని వస్తుంది.
నాకు.
అవును, కరెక్టే కరెక్టే అడిగినా.
అన్నకిస్తున్నాడు, నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు మొత్తం పోస్తుంది.
నాన్నకి, నాన్నకి, లక్కీ, నాన్నకి,
ఈయనండి.
నాకు లేచేసాడు.
ఇంకా
ఓకే ఓకే,
ఏయ్, వచ్చింది.
లక్కీ,
బా.
ఇదిగో
లక్కీ, లక్కీ.
ఏం కావాలి లక్కీ నీకు?
ఇదిగో.
Wow,
కొరుకు.
having chocolate.
అది తినేసినావా?
నుంచోని ఫోటో తీసు.
తినవరా అది నువ్వు?
వచ్చే కడుకోపో, వచ్చే కడుకో పో.
కొరకలేవు.
అమిత్ పండు ఏడుస్తున్నాడు.
పండుని కూడా పంపించండి. వెళ్ళు, ఏడుస్తున్నాడు, వెళ్ళట్లేదా?
ఉమ్. కొంచెం కొంచెం పెట్టు. ఇంకా కట్ చేసాను నేను.
లక్కీ అచ్చట ఏరే.
ఇది
సారీ.
ఉమ్. ఎవరు తింటే వాళ్ళు పెడతారు, నువ్వు కాదు. ఆ, నువ్వు తిను.
తింటున్నా తింటున్నా.
ఆ.
నీకా నీకా నేను పోనా?
ఓకే.
ఆ.
అన్న వెళ్ళమంటున్నాడు వీడు.
అటు చూడు.
పిలుస్తారా?
ఓకే.
అద్దం చూసుకో ఇప్పుడు, ఇలా అద్దంలో చూసుకో.
నువ్వు చెప్పు, పెట్టు.
తినే క్యూటీ నోట్లో తినేస్తే అప్పుడు.
ఆ, చాలు ఫోటో కోసం మింగి.
Okay, done.
అయిపోయిందా చాక్లెట్? ఇంకో చాక్లెట్ కొన్నాడా?
ఆ.
ఫోటో దిగరా.
Wow nice.
Nice. తీస్తున్నాను.
ఏయ్ ఏయ్ వద్దు వద్దు లక్కీ.
నువ్వు అటు నుంచి ఇవ్వు కార్తికేయ, అటెల్లు అటు సైడ్.
ఇక్కడ
దాడి చేస్తున్నాడు దాడి.
ఓకే,
Happy birthday cutie, happy birthday cutie.
ఇద్దరు అటు చూడండి,
ఇటు చూడండి.
ఇటు ముగ్గురు ఇటు చూడండి.
చేతి కడుకో.
Wow nice.
Aunty చూడు.
సబాష్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
క్యాచ్ కొట్టు.
ఆ, ఓకే.
చేతులు కట్టుకో.
ఆ.
చేతులు కట్టుకో.
ఓకే.
ఇట్లా.
కన్నమ్మ ఈ కేక్ సెలెక్ట్ చేసుకున్నదే దాని మీద ఉన్న చాక్లెట్ బొమ్మల కోసం అంట. అంటే దాని మీద కారు, హౌస్ అట్లా బొమ్మలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వాళ్ళ డాడీ కేక్ కట్ చేస్తుంటే దాని బొమ్మలన్నీ తీసుకుని ఒక బౌల్లో దాచేసుకుంటుంది అనమాట. ఇంకా మా లక్కీగాని హడావుడైతే చూశారు కదా మీరు, అస్సలు ఏమన్నా చేశాడా. బర్త్డే ఏమో కన్నమ్మది, బట్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మాత్రం వాడే అయిపోయాడు అనమాట. అందరూ వాడినే పిలుస్తున్నారు. బర్త్డే అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ డే కదండి. అందులోనూ పిల్లలకైతే మరీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అలాగే మా కన్నమ్మ కూడా వన్ వీక్ ముందు నుంచి డిసెంబర్ సెకండ్ నా బర్త్డే నా బర్త్డే అని చెప్పేసి చాలా ఎక్సైట్ ఫీల్ అయిందనమాట. సో మేమైతే మాకున్నంతలో ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. మా కన్నమ్మ కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీ ఇయర్ తన బర్త్డే రోజు నాకు ఫస్ట్ టైం అది పుట్టినరోజు గుర్తొస్తుందనమాట. మార్నింగ్ సిక్స్కి హాస్పిటల్కి వెళ్ళాము, తర్వాత ఇట్లా ఈ టైంకి పుట్టింది, ఈ టైంకి వచ్చాము, ఇట్లా అన్నీ ఒకదాని వెనకాల ఒకటి మైండ్లో అలా రిమైన్ అవుతూనే ఉంటాయి. అప్పుడే ఇన్ని ఇయర్స్ అయిపోయింది అని చెప్పేసి. ఇంక ఇక్కడ మా కన్నమ్మ అందరికీ స్నాక్స్ ఇస్తుందనమాట. నేనైతే తన చేతుల మీద ఇప్పించాను, ఎందుకంటే బర్త్డే తనది కదా, తను ఇస్తేనే బాగుంటుందని చెప్పి అందరికీ తన చేతులతోనే ఇప్పించాను అనమాట.
ఏ తర్వాత తింది కానీ
అవునా?
పోలీస్.
అరే మీతో తీసుకురా.
రెండు చేతులతో పట్టుకుని మంచిగా నవ్వుతూ ఇవ్వాలి.
అవును, లెఫ్ట్ చేయలేదా
Thank you cutie.
Smiling smiley face ఇవ్వాలి,
బాగుంటుంది అప్పుడు.
నీకేంటి వచ్చింది?
పప్ప సరే,
పక్కన ఎవరున్నారు, ఎవరైతే ఇవ్వలేదో నువ్వు వాళ్ళకి ఇచ్చేసిరా.
ఓకే ఓకే,
మొత్తం అందరికి ఇవ్వాలి, ఇంట్లోకి వచ్చిన వాళ్ళందరికీ.
నేను ట్రై చేస్తాను.
అగో యశుకి ఇవ్వు,
ఉమ్,
యశుకి, అగో శ్రీయాన్కి, శ్రీయాన్కి ఇచ్చేసి.
అదే బాగా కాన్సెప్ట్ ట్రై చేస్తాను, అదే కలుపుతాను.
ఉమ్, ఉమ్,
అదే శ్రీయాన్ వాళ్ళ మమ్మీకి ఇచ్చేయి. శ్రీయాన్ అంటే
అనా
ఉమ్,
ఆ వెనకాల అది అది వెనకాల జై వాళ్ళ అమ్మ నాన్నమ్మకి.
ఉమ్.
ఇటు వచ్చాయా?
ఆహా, మర్చిపోయి వచ్చినాయేమో రెండు.
టూ ఉన్నాయిరా ఇవి.
ధరణి.
అగో ఈ ఆంటీ టూ టూ ఉన్నాయా?
టూ టూ ఉన్నాయి.
ఆ, నాది. ఉమ్.
రైట్ రైట్
ఇది ఇదే ఇదే ఇదే
లక్ష్మీకాంత్ లక్ష్మీకాంత్
స్మైల్తో ఇవ్వాలి.
ఇదే ఇదే ఏది కావాలి నీకు?
శ్రీకాంత్.
మీ తాతకి
ఇది కావాలా? వైట్ ఇది కావాలా?
ఫేస్ ఎక్స్ప్రెషన్ ఏంటి?
ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఇస్తున్నావా, నవ్వుకుంటూ ఇస్తున్నావా?
నవ్వుతానే ఇస్తుంది అది. వాళ్ళకి ఇచ్చావా?
Thank you. వచ్చింది.
తర్వాత శ్రీయాన్
షియాన్ ఇది
ఇది
నువ్వేం తింటున్నావు?
కేక్ ముక్క రెండే అయిపోయినా మా పిల్లలు కూడా ఆ? ఆడికి రెండు.
అందరూ వెళ్ళకముందే మా కన్నమ్మకి గిఫ్ట్స్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఒక ఎక్సైట్మెంట్ వచ్చేసింది అనమాట. అందుకని మేము మాట్లాడుకుంటున్నాము. ఈలోపు సైలెంట్గా గిఫ్ట్లు తెచ్చేసి ఓపెన్ చేసేస్తుంది.
ఏమంటాడు ఈ పైన క్రీమ్ వద్దు అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు పది రూపాయలకి
కూర్చో.
చాలు, ఇంకెక్కువ తినకు.
కూర్చో, మట వేసుకుని కూర్చో.
పది రూపాయలు బంద్ బ్యాంకులో పది రూపాయలు బంద్ చేసాడు. ఈ కాయిన్స్ అని
అమ్మ
వల్లి నువ్వు కూడా కూర్చో.
మార్కెట్ ఇచ్చేస్తున్నాడు. దేవుడా తీసుకోవాల్సి వస్తుంది.
దా వల్లక్క.
కానీ తీసుకోమంటున్నా.
హ్మ్. వాళ్ళక్క
తీసుకోండి, పది రూపాయలు బ్యాంక్ చేసాడు. వచ్చిన పది రూపాయలని బ్యాంక్ చేసాడు.
తీనా?
చేసి కాయిన్స్ ఇచ్చాడు.
ఇవి జై వాళ్ళు
అది తీస్తుంది క్యూటీ.
పత్తి
ఇచ్చారు కదా,
ఆ?
మూట ఇస్తున్నా పోనీ.
జై వాళ్ళు.
జై వాళ్ళు. అమృత నువ్వు తీకు, క్యూటీ తీస్తుందా?
ఓ అక్కడ నేను విజయవాడ తీసుకుని విజయవాడ తీసుకున్నా, అందరూ తీసుకున్నా.
రాదు నేను అడుగుతాను.
Wait wait wait, fishes
dance చేసావా అక్కడ?
ఇవి ఎలా ఆడాలో తెలుసా?
మళ్ళీ వీడియో పెట్టావా అందరికి?
వాళ్ళక అన్ని ఇచ్చాను మమ్మీ ఆడుదాం.
ఇప్పుడు సొమ్ము పోయినా కానీ ఆ నదిలో పనిచేస్తూ
ఓ బాగానే
మొత్తం మనం ఆడుకుందాం.
మనం చేస్తూ ఒక చేపలు
ఉంది.
మరి నేను నువ్వు
అమృతలో
ఎర్ర చేపలు ఉంటాయి,
ఇవి చిన్న ఫిషెస్ పెట్టాలి.
ఓకే.
సూపర్ చేపలు. నిప్పుల్లో కాల్చుకుని చేస్తారు సాధుల్లా. ఇంకా రేపు రూపాయలు కిలో మా వాళ్ళు మనం తేలేదు.
నీకు
అందుకే రెడీగా ఉంది.
రేపు నుంచి రేపు నుంచి స్టార్ట్.
నీకు ఫైవ్ ఫిషెస్ ఉన్నాయా?
అమృత ఇక్కడ పిలుస్తున్నాను.
ఇవే
ఆంధ్ర నెత్తాలు తీసుకొచ్చాడు, ఇస్తారు నేను.
హ్మ్.
రేపు నుంచి అన్ని
రేపు నుంచా? అమృత్ వెయిటింగ్.
నువ్వురా, నువ్వు నువ్వు
అక్కడే పెట్టినా?
ఓకే.
నువ్వు నువ్వు చేపలు పెట్టావా?
ఆ.
నేను చేపలు తినను వెడ్నెస్డే నుంచి.
వెడ్నెస్డే ఆడు చూడరా, ఆడు ఆడు చూడు, ఆడి పేరు లక్కీరా.
అన్ని అన్ని
లక్కీ లక్కీ.
ఏమైంది? బాయ్.
ఆడి కోపం వస్తే ఆగడమా, సామాన్ పడేస్తాడు.
ఆ?
ఆడు వెళ్ళి వెళ్ళిపోతున్నాడు ఆ డాడీ.
ఏయ్
రావ రావాలి అని అన్నారు.
రావాలని రావద్దు, ఇంకెప్పుడు రావద్దు అని చెప్తుంది. ఈ అన్ని తీసేస్తాడనంట
అయ్యో అయ్యయ్యో
ఎవరు ఎవడి
డడ్డర్ని.
డడ్డర్లే.
అమ్మో అంటే చాలుగా
అయ్యయ్యయ్యో.
అది బాయ్ అంటే పాపం రావద్దు, ఇంకెప్పుడు
ఉమ్.
చాలుగాడమ్మా, చాలు
రావద్దు.
ఎవరు పిల్లనా?
చాలుగాడు. ఏం చేయాలి అవి?
ఆడికన్నా డేంజర్ గాడు ఈడు.
ఆ.
ఏం చేయాలి అవి? అలా పెట్టి అంటే చేపలంటే
చేపలు పట్టాలి.
అవునా?
నొక్కాలా
మా చిన్నప్పుడు ఉండేవి ఇవి.
నీకు బ్లూ తీసుకో, నాకు
ఉహుం.
నొక్కడం కాదు, బ్యాటరీ ఉండదే.
పింక్ బ్లూ.
నొక్కాలా?
పిచ్చి మొహాలారా, అలా బ్యాటరీ లేవలేదు,
తాతేడి
బ్యాటరీ లేవే,
బ్యాటరీలు వేసి పట్టాలంటే ఆగండి ఫిషెస్ని.
బ్యాటరీ లేవు.
అంటే నాకు తెలిసి బ్యాటరీలు వేసినప్పుడు అవి తిరుగుతాయేమో, మనం పట్టాలి.
బ్యాటరీ వేసినప్పుడు తిరుగుతుంది, తిరిగినప్పుడు నోరు ఇట్లా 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 అంటుంటది ఫిష్.
ఉమ్, ఉమ్,
వేయండి బ్యాటరీ.
అప్పుడు ఇది ఉందా, ఇది ఇట్లా పెట్టి ఇట్లా పట్టాలి.
ఉమ్. ఆహా, ఓకే.
అంటే బ్యూటీ
అదేలా
పెట్టి తీయాలి అంతే.
నాకు ఒక
నువ్వు పైన తీసుకుంటా బాబు వీడియో. ఆ, ఏం చేశారో చేసేయండి మొత్తం.
అమృత నాకు ఫిషింగ్ ఇవ్వండి.
అక్కడ కూర్చో
ఆ, పడట్లేదు మొత్తం. ఉమ్, ఇక్కడ పడుతుంది.
అమ్మ
కన్నమ్మా.
ఆ,
అవి తర్వాత
ఫిషింగ్ రాడ్ ఇవ్వండి.
సరే.
తీసి లోపల పెట్టేసాయి.
ఆ, ఇంకోటిది.
ఇంకోటి అన్నయ్య వాళ్ళు ఇచ్చినది
ఉమ్.
అది ఇవ్వమ్మా. రేపు బ్యాటరీ వేసాక పిలుస్తాను, చేపలు పట్టుకొని కూర వండుతుంది అమ్మ.
ఆ.
చేపలు పట్టేస్తే కూర వండేస్తా.
మా పిన్ని కా మా పిన్నికి చిన్న చిన్న చేపలు కావాలటమ్మా.
అవి పట్టుకెళ్ళివ్వండి.
ఆ, అలాగే.
కాదు, రేపు పొద్దునంటే పిన్నికి చేపలను పట్టేయండి.
తీసుకొని పండుగ పండుగ చేసుకో.
ఆ, ఇవ్వండి అమ్మా.
చెప్పు.
చెప్పే.
పోలే ముందు.
చేపలు కావాలట చిన్నవి, చిన్న చేపలు కావాలట.
ఆ.
ఎవరికి పౌచ్ వాళ్ళకి ఇచ్చింది గైస్. చెప్పనా? వాళ్ళకి కాదు, అన్నయ్య.
అది చూడు,
ఆ.
వాళ్ళకి అన్నయ్య. దీనికి రెండు సుట్ట పెట్టించావు
ఆ.
నేను పెడతా నేను పెడతా
దీంతోటి.
ఇక్కడ
ఆ.
నేను పెడతా నేను పెడతా అమ్మ, నేను పెడతా.
ఒకటి ఉన్నాయి.
లక్కీ లక్కీ
అది వాళ్ళు కొన్నదే, ఇప్పుడు వరకు మా లోపల ఉంది.
అవి
అదే అదే నేను ఊరెళ్ళానని.
టూ తెచ్చారు, టూ తెచ్చారు.
బాగుందా?
నేను పెడతాను, నేను పెట్టేసి
బాగుందా?
నచ్చిందా క్యూటీ?
ఫిష్ కావాలి.
ఉమ్, ఓకే ఓకే ఆడుకో.
కాదు, ఇది నెక్స్ట్ ఇయర్కి, ఇప్పుడు కాదు. ఓకే,
ఇప్పుడు ప్యాకెట్లో
ఆ, ఓకే.
ఇప్పుడు గైస్ వాళ్ళ తాత పెద్ద గిఫ్ట్ ఇస్తాడు గైస్.
అంకులా? ఏం గిఫ్ట్ అంకుల్ చెప్పండి, వీడియో రన్ అవుతుంది.
దెబ్బలు.
ముద్దిస్తుందా?
ముద్దిస్తాడంట చూడు.
అంతే మరి.
Kiss kiss.
ఇలా సరదా సరదాగా మా కన్నమ్మ ఫోర్త్ birthday celebrations అయితే కంప్లీట్ అయ్యాయి అనమాట.
లక్కీ గారు చూడు ఎలా చదువుతున్నాడు.
ఇది నా బర్త్డే వీడియో. మా వీడియో నచ్చితే మా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you, bye.